ఫ్రెండ్స్ నమస్కారం అండి. Welcome to no app channel. So friends, ఇప్పుడు మనం చూడబోతుంటున్నది 2 BHK అంటే 2 బెడ్రూమ్ల హౌస్ అన్నమాట. ఇది కొత్త హౌస్, పార్కింగ్, తర్వాత క్లియర్ డాక్యుమెంట్స్ అండి, ప్రాబ్లమే లేదు. సో ఇది ఏంటంటే మనకు టౌన్లో ఉంటుంది, టౌన్లోనే మనకు ఉంటుంది. సో ఎక్సలెంట్ ఏరియా అండి. 1660 స్క్వేర్ ఫీట్స్ అండి, చాలా బాగుంటుంది. ఇది సిటీ నడిబొడ్డులో ఉంటుంది, అన్నిటికీ అందుబాటులో ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు హాస్పిటల్స్ కావచ్చు, సో స్కూల్స్ కావచ్చు, మార్కెట్, కిరాణా ఐటమ్స్కు సంబంధించినవి కావచ్చు, పెట్రోల్ అంటే పెట్రోల్ బంకులు, తర్వాత మనకు bus stand, railway station, private హైదరాబాద్కి ఇట్లా సిటీస్కి వెళ్ళే, విజయవాడ, హైదరాబాద్కు, బెంగళూరుకు వెళ్ళే బస్సుల నైటు స్టాండ్ చేసే బస్సులు కావచ్చు, మనకు అందుబాటులో ఉంటాయన్నమాట. ఆటోస్, సో అన్నిటికీ అందుబాటులో ఉంటున్న ఏరియా అది. దీంతో స్పెషల్ ఏంటంటే కిచెన్ చాలా బిగ్ సైజులో ఉంటుందండి. సో సిటీ మోడల్లో. అంతేకాకుండా హాల్ కూడా చాలా పెద్దగా ఉంటుందండి. హాల్ కూడా ఇది ముందుగా చెప్పిన విధంగా double bedrooms, east face అంటే తూర్పు ముఖం అన్నమాట. చాలా చక్కగా ఉంటుంది. సో మంచి టైల్స్ వేశారనమాట. ఈస్ట్ ఫేస్ చెప్పాగా, ఇది డబుల్ బెడ్రూము. లగేజ్ ఇంకా మనము ఎక్స్ట్రా థింగ్స్ పెట్టుకోవడానికి కూడా అరేంజ్మెంట్లు ఉంటున్నాయి. సో చూడండి, చాలా పెద్దగా ఉంటుంది కిచెన్, అంతా సిటీ మోడల్ ఫ్రెండ్స్. హాల్ కూడా చాలా పెద్ద సైజు ఉంటుంది. ఇది 75 lakhs పైనే పడుతుంది మనకు. సో ఈస్ట్ ఫేస్ అనమాట. కడప సిటీ కృష్ణా హాల్ సరౌండింగ్స్లలో ఇది ఉంటుందన్నమాట. సో టౌన్కు అన్ని విధాలుగా అందుబాటులో ఉంటుంది. సో వెంటనే బుక్ చేసుకోండి. ఉంటున్నది ఒకే ఒక్క ఫ్లాట్ అనమాట ఈ కంప్లీట్ అపార్ట్మెంట్లో. సో ఇది చాలా అన్నిటికీ పిల్లలకు ప్లే గ్రౌండ్ అంటే నియర్ బై ఉంటాయి అన్నమాట. అన్నీ ఉంటున్నాయి. ఐస్ క్రీమ్ పార్లర్ కావచ్చు, హోటల్స్ కావచ్చు, ఎవ్రీథింగ్ ఉంటుంది. సో ఎవరికైనా కావాలంటే వెంటనే కాల్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, సో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you friends, thank you for watching. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను.